కౌంటింగ్ ఎన్నింటికి స్టార్ట్ అవుతుంది? 2 o'clock start అవుతుంది. ముందే ఎవరైతే క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళకు కౌంటింగ్ గురించి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. RO2 గారు కౌంటింగ్ ఏజెంట్స్ని రిక్రూట్ చేయడం జరుగుతుంది. అభ్యర్థులకు చెప్పడం జరుగుతుంది, పలానా టైంలో పలానా హాల్లో అని చెప్పడం జరుగుతుంది. అక్కడ ఏర్పాట్లు, కౌంటింగ్ సంబంధించినటువంటి ఏర్పాట్లు ఎవరు చేసుకోవాలి? స్టేజ్ 2తో పాటు మనందరం కూడా టీం వర్కే. నాకేం పట్టింది స్టేజ్ 2 చేసుకుంటాడులే అని మనం మంచిగా అట్లా అట్లా తిరిగి వస్తా అంటే ఏమవుతుంది? రాత్రి 10 అవుతుంది, తెల్లారుతుంది కూడా. మరి కాబట్టి మనం టీం వర్క్గా చేసుకోవాలి, చక్కగా కంప్లీట్ అయ్యి సక్సెస్ఫుల్గా బయటపడడానికి ప్రయత్నించాలి. చాలా సెన్సిటివ్. మనము మన ముచ్చటనే మాట్లాడుకున్నా, అమ్మ రింగులు బాగున్నాయి మేడం అని నువ్వు నేను చెవిలో మాట్లాడుకున్నా కానీ అమ్మ వీళ్ళు ఏదో మాట్లాడుకుంటారు అనేటువంటి ఆ అపనమ్మకం ఉంటుంది ఆ టైంలో. కాబట్టి మనకు మనం గుసగుసలాయుడు, మనకు మనం ప్రైవేటు డిస్కషన్స్ పెట్టడము, ఇంకేదో మాట్లాడుకోవడం, ఈ చీర బాగుంది అక్క ఎడదెచ్చినవే ఇట్లా ఇలాంటి మనం మాట్లాడుకున్నా కానీ వానికి ఆ డౌటు, అమ్మ వీళ్ళు ఏదో మాట్లాడుకుంటారు. ఇక మనం ఏం చేస్తామంటే ఆ నలుగురు క్యాండిడేట్స్ ఉన్నారు కదా, నలుగురు క్యాండిడేట్స్ చూసి ఒక దిక్కు చూసి ఇట్లా అనగానే ఆ పక్కోడు చూసి అమ్మా సరే అరే వాడు ఆ పార్టీోడు వాడు ఈ సార్కు ఏదో సిగ్నల్ చేసిండ్రా, ఇలాంటి అపనమ్మకాలు ఉండేటువంటి చాలా ఇవి జరిగినటువంటి విషయాలు చెప్తున్నా నేను, అబద్ధాలు కాదు. ఖచ్చితంగా చాలా సెన్సిటివ్ ఇష్యూస్. ఆ దశలో మనం ఎంత డిసిప్లిన్ ఉండాలంటే మన హావభావాలను కూడా కొంత కంట్రోల్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితిలో ఉంటుంది, ఉద్విగ్నమైనటువంటి పరిస్థితి ఉంటుంది. మనం మన సంతోషం కోసం నవ్వినా వాడు ఇంకా వేరే తిరిగి తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇందులో మనకు RO2 గారు సెలెక్ట్ చేసినటువంటి ఎవరైతే యాక్టివ్ అనను, ఇంకేదో అనను, ఎవరైతే ఆయనకి ఇష్టం వచ్చినటువంటి వాళ్ళని కొంతమందిని తీసుకుంటాడు. తీసుకున్నటువంటి వాళ్ళు మాత్రము RO గారు చెప్పినటువంటి ప్రతి విషయము ఆయన నోట్ల నుంచి ఏ వస్తే ఏనే, బి వస్తే బీనే, అంతేగాని సార్ ఏ కాదు సార్ బి సార్ అని అంటే మాత్రం మనం ఆయనది అవుతుంది, మనది అవుతుంది. కాబట్టి RO గారు చెప్పినటువంటి విషయాన్ని తూచా తప్పకుండా మనం కంట్రోల్గా ఉండి పాటించాలి, అంతే తప్పితే దాన్ని క్రాస్ చేయొద్దు, క్వశ్చన్ అసలే చేయొద్దు, క్రాస్ చేయొద్దు, క్వశ్చన్ అసలే చేయొద్దు. ఈ డిసిప్లిన్గా ఈ విషయాలను మాత్రం ఖచ్చితంగా పరిగణలోనికి తీసుకోవాలి. ఒకానొక సందర్భంలో ఆయనకు నాకు పడతలేదు, RO నాకు గతంలో ఎప్పుడో పంచాయతీ అయింది, ఇప్పుడు ఈ సంగతి చేస్తా అన్నట్టుగా మరి ఇలాంటివి చేస్తే కూడా ఏమవుతుందో తెలుసా, ఆయనకు వాళ్ళు కూడా కాదు మనకు కూడా వలుగుతాయి.
కాబట్టి ఎట్టి పరిస్థితిలో చాలా డిసిప్లిన్, అంటే వయలేషన్ చేయమంటలేము, రూల్ పొజిషన్లు ఫాలో కండి. ఆర్ఓ గారికి అన్ని రూల్స్ తెలుసు. ఆయన మీకంటే ముందే 2-3 ట్రైనింగ్స్తోనే ఫుల్లీ కాంపిటెంట్గా, ఫుల్లీ ఎక్విప్డ్గా ఉన్నటువంటి వ్యక్తి, మనకంటే చాలా సీనియరు, మనకంటే డిజిగ్నేషన్లో పెద్ద, అన్నిట్లో ఎక్స్పీరియన్స్డ్. కాబట్టి ఆయనకు మనం అపోజ్గా చేయదు. ఒక్క నిమిషం సార్ మేడం. అయితే ఇప్పుడు ఇక అసలు కౌంటింగ్కి వస్తున్నాం. మనకు ఒక్కొక్క బాక్స్ని అక్కడ కౌంటింగ్ హాల్లో పెట్టుకుంటారు. నెంబర్ 1 2 3 4 5 ఇట్లా ఎన్ని వార్డ్స్ ఉంటాయి, 8 వార్డ్స్ మినిమం ఉన్నాయి. మన డిస్టిక్లో 8 వార్డ్స్ మినిమం ఉన్నాయి, 14 వార్డ్స్ మ్యాక్సిమం ఉన్నాయి. అంతే, అంతకంటే ఎక్కువ లేవు, అంతకంటే తక్కువ లేవు. కాబట్టి వరుసగా పెట్టుకుంటాం. వార్డు నెంబర్ 1 తీసుకురమ్మనగానే వార్డు నెంబర్ 1కు సంబంధించినటువంటి ప్రిసైడింగ్ ఆఫీసరు ఆ బాక్సును దానికి సంబంధించినటువంటి బ్రౌన్ ప్యాకెట్ని తీసుకొని వచ్చి ఆర్ఓ గారికి ఇస్తారు. అక్కడ ఉన్నటువంటి అందరి ముందల పెట్టి ఫస్ట్ బ్యాలెట్ పేపర్ అకౌంట్ తీస్తాడు, పిఓ డైరీ తీస్తాడు, పేపర్ సీల్ అకౌంట్ తీయడం జరుగుతుంది. వాటిని వాళ్ళకి ఇచ్చి, అంటే వాళ్ళకి చూపించి క్రాస్ చేసుకునే అవకాశం వాళ్ళకి ఇస్తాం. ఎవరికి? కౌంటింగ్ ఏజెంట్స్కి కానీ అభ్యర్థులకు కానీ. ఇనీషియల్ కౌంటింగ్లో ఏం చేస్తామంటే ఒక వార్డుకు సంబంధించినటువంటి బ్యాలెట్ బాక్సు, దానికి సంబంధించినటువంటి ఈ ఏది బ్రౌన్ కవర్లో ఉండేటువంటి అన్నీ తీసుకొచ్చి ballot account, presiding officer diary, paper seal అవన్నీ తీసి వాళ్ళకు వెరిఫై చేయించుకున్న తర్వాత మనం సీల్ ఓపెన్ చేస్తాం. సీల్ ఓపెన్ చేసిన తర్వాత ఆ యొక్క బాక్స్ని చక్కగా మన దగ్గర పెట్టుకున్నటువంటి ట్రేలల్లో పోస్తాం. ట్రేలల్లో పోసిన తర్వాత అందులో వచ్చినటువంటి ఓట్లు ఆ బాక్స్లో ఇక ఏమీ లేవని వాళ్ళకు షో చేసి ఆ బాక్స్ని తీసి పక్కకు పెట్టేస్తాం. పక్కకు పెట్టుకున్న తర్వాత మనం ఇనీషియల్ కౌంటింగ్లో ఈ యొక్క పింక్ అండ్ వైట్ని సెగ్రిగేట్ చేస్తాం. ఎట్లా సెగ్రిగేట్ చేస్తామంటే ప్రతి 25కు ఒక కట్టలు కడుతూ సెగ్రిగేట్ చేయడం జరుగుతుంది. ఇనీషియల్ కౌంటింగ్లో పింక్ వైట్ని సెగ్రిగేట్ చేస్తూ ప్రతి దాన్ని 25 25ని తీసుకొని పింక్ వాటిని కట్టి పింక్ వాటిని RO2 గారికి సబ్మిట్ చేస్తాము. ఆయన దగ్గర ఒక ట్రే కానీ డ్రమ్ కానీ పెట్టుకొని ఉంటారు. ఆ ట్రేలో పింక్కి సంబంధించినటువంటి 25 25 25 అవన్నీ తీసుకెళ్ళి ఆ బాక్స్లో వేసుకుంటాడు లేదా డ్రమ్ములో వేసుకుంటాడు. తర్వాత 25 25 25తో చొప్పున వార్డుకు సంబంధించిన ఏమో ఒక ముందు మన టేబుల్ మీద ఉండేటువంటి ట్రేలో పెడతాం. అన్ని కౌంటింగ్ అయిపోయిన తర్వాత మనకు ఏవైనా చిల్లర అంటే విడి 25 రౌండ్ కానటువంటి విడి బ్యాలెట్ ఉంటే అది RO2 గారి దగ్గరనే పెట్టుకుంటాడు.
వాటిని ఆయన దగ్గర ప్రిజర్వ్ చేసుకుంటాడు, ఏది పింక్కు సంబంధించి. ఆ తర్వాత detailed counting ward number start అవుతుంది. డీటెయిల్డ్ కౌంటింగ్ వార్డ్ నెంబర్ అది స్టార్ట్ అయ్యే కంటే ముందు మనం ఏం చేస్తాం, పార్ట్ 2 నింపుతాం. కౌంటింగ్లో పార్ట్ 2 నింపుతాం. ఏది ఫామ్ 25లో పార్ట్ 2 నింపి అందులో బ్యాలెట్ బాక్స్లో వచ్చినటువంటి టోటల్ నెంబర్ ఆఫ్ ఓట్స్ అని అందులో రాస్తాం. అది ఒకవేళ పార్ట్ 1కు టాలీ కాకపోతే మళ్ళొక్కసారి డిఫరెన్స్ వస్తే మళ్ళొకసారి డీటెయిల్డ్గా కౌంట్ చేస్తాము. ఏది నెంబర్ ఆఫ్ ఓట్స్. ఒకవేళ రెండోసారి కూడా కొద్దిగా అంత వేరియేషన్ వస్తే ఇదే ఫైనల్, బాక్స్లో కనుగొన్నటువంటి ఓట్లే ఫైనల్. వాటిని ట్రేలో పెట్టుకొని అంతకు ముందుకే ఆ వార్డుకు సంబంధించినటువంటి సింబల్స్తో ఎన్ని సింబల్స్ ఉంటే అన్ని ట్రేలు ఆ సింబల్తో అతికించినటువంటి ట్రేలు పెట్టుకుంటాం మనం. ఫర్ ఎగ్జాంపుల్ బుట్టకు సంబంధించినటువంటి ట్రే ఒకటి, నెక్స్ట్ నెంబర్ 2 సింబల్ ఒకటి, నెంబర్ 3, ముగ్గురు కాంటెస్ట్ చేస్తే 3 ట్రేలు పెట్టుకుంటాం. ఆ ఇనీషియల్గా మనం ఏదైతే వార్డు నెంబర్కి సంబంధించినటువంటి ఓట్లను 25 25 25 చేసినామో వాటిని ఒక్కొక్క కౌంటింగ్ సిబ్బందికి ఇచ్చి ఒక్కొక్కటి నెమ్మదిగా షో చేస్తూ ఫస్ట్ ఒకటోది వచ్చింది, బుట్ట వచ్చింది, బుట్టకు సంబంధించినటువంటి ట్రేలు వేస్తాం. రెండవది కత్తెరకు వచ్చింది, కత్తెర దాంట్లో వేస్తాం. మూడవది ఇంకో గుర్తుకొచ్చింది అందులో వేస్తాం. ఈ విధంగా గుర్తుల ప్రకారం అభ్యర్థులకు వచ్చినటువంటి ఓట్ల ప్రకారం సెగ్రిగేట్ చేస్తాం. సెగ్రిగేట్ చేస్తున్న క్రమంలో మనకు ఏదైనా ఇన్వాలిడ్ అనిపిస్తుంది మనకు. నేను కౌంటింగ్ ఏది సూపర్వైజర్గా ఉన్నప్పుడు నాకు ఒక ఓటు ఇన్వాలిడ్ అనిపించింది, సింపుల్గా ఇట్లా చూపించి దాన్ని ఎవరికి ఇవ్వాలి, RO2 గారికి ఇచ్చేసేయాలి. ఆ కౌంటింగ్ అంతా అయిపోయిన తర్వాత RO గారు ఏం చేస్తారు, అన్ని సెగ్రిగేట్ చేస్తారు కదా, బ్యాలెట్ సింబల్ వారిగా సెగ్రిగేట్ చేసిన క్రమంలో ఆ RO2 గారు వెంటనే ఏం చేస్తారంటే ఆ ఇన్వాలిడ్ అనేటువంటి ఓటు ఇన్వాలిడా వ్యాలిడా ఫైనల్ డిసిషన్ చెప్తూ, ఒకవేళ వ్యాలిడ్ అయితే ఆ సింబల్లో వేసేస్తాడు, ఇన్వాలిడ్ అయితే ఎందుకు ఇన్వాలిడ్ అనే విషయం వెనక రాస్తూ సిగ్నేచర్ చేసి ఇన్వాలిడ్ ఓటు ఏదైతే ఓ కట్ట ఉందో ఆ కట్టలో పెట్టుకుంటాడు. ఆ విధంగా కౌంట్ చేసి ఎవరికి ఎన్ని వచ్చినాయి అనేది మనకు టోటల్ రిజల్ట్లో, ఫైనల్ రిజల్ట్లో ఒక్కొక్క అభ్యర్థికి ఏ బిసి అభ్యర్థికి ఇట్లా వచ్చినాయని రాసేస్తాడు. ఇది వార్డుకు సంబంధించినటువంటి కౌంటింగ్. ఫస్ట్ ఏమో ఇనీషియల్ కౌంటింగ్లోనేమో పింక్ వైట్ని సెగ్రిగేట్ చేసి 25 25 చేయడం, డీటెయిల్డ్ కౌంటింగ్లో ఓటు ఎవరికి పడ్డదో వారిగా డిస్పర్స్ చేయడం, వాటిని కౌంట్ చేసి ఎవరు విన్నరో డిక్లేర్ చేయడం అనేది డీటెయిల్డ్ కౌంటింగ్. ఆ విధంగా అక్కడ విన్ అయిన తర్వాత ఆ వ్యక్తికి RO2 గారు క్లియర్గా చెప్తారు, ఇగో ఈయన విన్ అయిండు అని చెప్పేసి. ఆ పక్కకే RO2 గారు ఒక POని అలాట్ చేయడం జరుగుతుంది. వెంటనే అక్కడ డిక్లరేషన్స్ నింపాలి. డిక్లరేషన్స్ ఖచ్చితంగా వచ్చినటువంటి ఏజెంట్లతో, అభ్యర్థులతో, గెలిచిన ఆయన, ఓడిన ఆయన, ఓడిన ఏజెంట్లు, గెలిచిన ఏజెంట్లు అందరితో సిగ్నేచర్స్ వెంట వెంటనే తీసుకోవాలి. ఒక PO గారు ఉండి ఆ పని చేసుకోవాలి. క్లారికల్ వర్క్ ఎవరికో ఒకరికి అప్పచెప్తాడు సార్. RO2 గారు ఎవరికో ఒకరికి అప్పచెప్తారు. ఆయన అదే పని మీద ఉండాలి. ఇక టక్కున
మ్యాథమెటిక్స్ బాగా వచ్చిన వాళ్ళు చేస్తే బెటర్.
టకా టకా అందరితో, ఎందుకంటే ఓడిపోయిన ఆయన ఏం చేస్తాడు, ఎక్కువసేపు ఉండడు, ఇక బయట ఎవరిదామని చూస్తుంటాడు. వాళ్ళతో కూడా సిగ్నేచర్ తీసుకోవాలి.
వెళ్ళిపోతే మంచిది అది.
వెళ్ళిపోతే నష్టం లేదు, బట్ సిగ్నేచర్ చేసిపోతే బాగుంటుంది, చేయించి పంపించాలి. తర్వాత ఈ విధంగా గెలిచినటువంటి అభ్యర్థికి వెంటనే ఉప సర్పంచ్ యొక్క ఎన్నిక నోటీస్ ఇవ్వాలి. ఆ పని ఇంకో POకి చెప్తాడో లేకపోతే అదే POకి చెప్తాడో, అది RO2 గారి ఆ బాధ్యతలు ఒప్పచెప్పడం అనేది ఆయన బాధ్యత. ఆయన ఏం చేస్తాడు, వెంటనే ఉప సర్పంచ్ ఎన్నిక ఈ కౌంటింగ్ అయిపోగానే పలానా 5 గంటలకు పక్క హాల్లో ఉంటుంది, మీరు ఆ టైంకు అక్కడ ప్రజెంట్ కావాలి అని చెప్పేసి ఒక నోటీస్ ఇస్తూ ఉప సర్పంచ్ ఎన్నికకు కూడా మనకు నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. ఫామ్ 1లో ఇవ్వడం జరుగుతుంది. వెంటనే ఆ గెలుపొందినటువంటి అభ్యర్థిని SHO ఎవరో పోలీస్ సిబ్బంది ఉంటారు అక్కడ, వాళ్ళకి అప్పచెప్తూ ఇంకొక ప్రిసైడింగ్ ఆఫీసర్ని ఇచ్చి అక్కడ గార్డ్ చేయాలి. అంటే ఆ ఒక రూమ్లో మనం వాళ్ళని ఉంచాలి. ఈ విధంగా ప్రతి 1 2 3 4 5 అప్ టు ఎన్ని వార్డ్స్ ఉంటే అన్ని వార్డ్స్ అన్నీ కౌంట్ అవుతాయి. అందరు అభ్యర్థులను తీసుకుపోవాలి, అందులో సెక్యూర్గా ఉంచాలి. ఎవరికి కూడా ముందు డిక్లరేషన్స్ ఇవ్వకూడదు. వార్డు మెంబర్స్కు RO2 గారు ఇవ్వరు. ఎవరైనా అప్పచెప్పినటువంటి PO గారు కూడా ఆయన పర్మిషన్ లేనిది ఇవ్వడు. ఒకవేళ ఇస్తే మాత్రం మళ్ళీ డిస్టర్బ్ అవుతుంది. కాబట్టి ఇవ్వకుండా అంతా ప్రాసెస్ అయిపోయినాక ఇస్తామని చెప్పి వాళ్ళని అందులో ఉంచాలి. తర్వాత నెక్స్ట్ ఏముంటుంది ఇక, సర్పంచ్ కౌంటింగ్ వద్దా? నెక్స్ట్ మన దగ్గర ఉన్నటువంటి ఈ క్రమంలో వార్డు మెంబర్ 1 లెక్క పెట్టినప్పుడు RO2 దగ్గర విడిగా ఉన్నటువంటి కొన్ని ఓట్లు ఉన్నాయి. నెంబర్ 2 కౌంట్ చేసినప్పుడు ఇంకా కొన్ని ఓట్లు యాడ్ అయినాయి. నెంబర్ 3 కౌంట్ చేసినప్పుడు ఇంకా కొన్ని ఓట్లు కౌంట్ అయినాయి. అవి కలిపి 25 అయినాయి. దాన్ని ఇంకొక బిండె చేసి లోపల వేసిండు. ఇట్లా విడివిడి ఓట్లను కూడా ఆయన ప్యాక్ చేస్తూ 25 కాగానే అందులో వేసుకుంటాడు. అన్నీ కౌంట్ అయిపోయినాక సర్పంచ్ ఓట్లను తీసి మళ్ళీ టేబుల్ మీదకి వచ్చేస్తాయి. సర్పంచ్ ఓట్లు ఒక 1000కు ఒక రౌండ్ లెక్క. అక్కడ గ్రామ పంచాయతీ మీ అదృష్టం 400 ఉన్నాయి, 500 ఉన్నాయంటే ఒకటే రౌండ్లో అయిపోతుంది. ఒకటే రౌండ్లో 25 25 ఒక 10 ఇస్తే కథం, అందరు లెక్క పెట్టేస్తారు. సేమ్ అది కూడా సేమ్, మళ్ళీ 25 తీస్తాడు, చూపిస్తాడు, వేస్తాడు. ట్రేలు పెడతాం మళ్ళీ సేమ్ సింబల్స్తో ఉన్నటువంటి ట్రేలు పెట్టి చూపిస్తూ అందులో వేసేస్తాం. వేసేసిన తర్వాత ఏదైనా డౌట్ ఉన్నది ఆర్ఓ గారికి ఇస్తాము. ఆయన దాన్ని ఫైనల్ చేస్తూ వెంటనే అందులో వేసేస్తుంటాడు. వ్యాలిడ్ అయితే వ్యాలిడ్ అయిన సింబల్కి వేసేస్తాడు, ఇన్వాలిడ్ అయితే సింపుల్గా ఇన్వాలిడ్ అని రాస్తాడు, సంతకం పెడతాడు, అందులో వేస్తాడు. ఇన్వాలిడ్ విషయంలో కాంట్రవర్సీ క్రియేట్ చేస్తే మాత్రం ఇక అక్కడ గందరగోళం మొదలవుతుంది. కాబట్టి invalid, the final judgement for invalid is only meant for RO2. ఆ విషయంలో మీరు ఏలు పెట్టొద్దు, కాలు పెట్టొద్దు, ఒక్క మాట కూడా అనొద్దు. మనకు సంబంధం లేని విషయం మనం ఎందుకు ఏలు పెట్టాలి? కాబట్టి అది మాత్రం చప్పుడు చేయకుండా ఆయన డిస్క్రిమినేషన్ ప్రకారం ఆయనకు ఆల్రెడీ ఆయనకు అంత తెలుసు. సింబల్ వారిగా సెగ్రిగేట్ చేసి వాటిని కూడా కౌంట్ చేసి వాటిని కూడా సేమ్ ప్రాసెస్ 25 25 బిండలు కట్టడమే. కట్టేటువంటి క్రమంలో ఎవరో విజేత తెలిసిపోతారు. తెలిసిపోయిన తర్వాత వాళ్ళను విన్నర్గా డిక్లేర్ చేస్తాం. పీఓ పని పీఓ చేస్తుంటారు, డిక్లరేషన్ రాసేటోళ్ళు డిక్లరేషన్ రాస్తుంటారు. ఇవన్నీ తీసుకుపోయి ప్యాక్ చేసేటోళ్ళు ప్యాక్ చేసేస్తారు. సర్పంచ్ కూడా విన్ అయిపోతాడు. ఆ సంతకాలు చేస్తాము. అన్ని ఫామ్స్ ఫిలప్ చేయడం సైమల్టేనియస్గా ఎవరి విధి వాళ్ళు చేస్తారు, అయిపోతుంది. ఆ తర్వాత చెప్తారు సార్, ఇదంతా అయిపోయినాక సర్పంచ్ గెలిచిండు, ఇప్పుడు ఈయనను కూడా తీసుకుపోయి అందులో ఉప సర్పంచ్ నోటీస్ ఇస్తాము. ఉప సర్పంచ్ ఎన్నికకు జారీ చేస్తాం, నోటిఫికేషన్ జారీ చేస్తాము, అందులోకి తీసుకుపోతాం. మరి ఉప సర్పంచ్ ఎన్నిక కోసం సిద్ధం కావాలి. మళ్ళీ అందులో కూడా మనకు మినిట్స్ రాయడానికి ఒక పిఓ గారు ఉంటారు. మినిట్స్ రాయాలి, అందులో కూడా ఫార్మాట్ ఇస్తారు, అంతే ఫార్మాట్ ఇస్తారు. అంతకుముందు గతంలో ఏముండంటే మనమే రాసేది. దానికి ఉప సర్పంచ్ ఎన్నికకు RO2 గారే అధ్యక్షత వహించడం జరుగుతుంది. ఆయన అధ్యక్షతలో ఉప సర్పంచ్ ఎన్నిక చేతులు ఎత్తేటువంటి పద్ధతిలో జరుగుతుంది.
ఒక ఉప సర్పంచ్గా పోటీ చేయాలి అంటే ఒక ప్రపోజర్ ఉండాలి, ఒకరు ప్రతిపాదించాలి, ఒకరు బలపరచాలి. ఆ విధంగా ఒక వ్యక్తిని ప్రతిపాదిస్తూ ఇక్కడ నిలబెట్టినప్పుడు ఇంకొకరు ప్రతిపాదించినప్పుడే ఆయన పోటీలో ఉంటాడు. తర్వాత ఇంకొక ఆయనని ప్రతిపాదిస్తాడు, బలపరిస్తేనే ఇంకొక ఆయన పోటీలో ఉంటాడు. ప్రతిపాదకునికి బలపరచడం, ప్రతిపాదన చేయడం అనేది ఒకరికే సాధ్యమైతే ఆ ఎన్నిక యునానిమస్ అయినట్లు లెక్క. ఒకరే ప్రతిపాదించిర్రు, ఒక్కరినే ప్రతిపాదించిర్రు, ఒక్కరినే బలపరిచిర్రు, ఇంకొకరు లేరు అనుకున్నప్పుడు ఆ ఉప సర్పంచ్ ఎన్నిక యునానిమస్. ఒకవేళ ఇద్దరిని బలపరిచిర్రు, వచ్చిర్రు, ఇద్దరు నిలబడ్డారు, ఫస్ట్ బలపరిచినటువంటి వ్యక్తికి ఎంతమంది ఎత్తుతారు అంటే ఇక్కడ సర్పంచ్కి కూడా ఒక ఓటు ఉంటుంది, సర్పంచ్కి కూడా ఒక ఓటు ఉంటుంది. అంటే అందుగురించే మనకి ఇక్కడ ప్రతి పంచాయతీకి కూడా ఈవెన్ నెంబర్లో వార్డ్ మెంబర్స్ ఉంటారు. చూడండి, 8, 10, 12, 14, హైయెస్ట్ 14. ఆ విధంగా మరి ఈయనకు ఒక 6 వచ్చినాయి ఓట్లు. ఈయన యునానిమస్ ఉంటే ఇంకా అంతే, అక్కడికి క్లోజ్. వాళ్ళు న్యూట్రల్గా ఉన్నారు, ఉండొచ్చు. కానీ ఎక్కువ ఓట్లు ఎవరికైతే వచ్చినాయో ఆయన విజేత. ఈ విధంగా ఉప సర్పంచ్ ఎన్నిక ముగుస్తుంది. కానీ అదృష్టవశాత్తు కొన్ని ఇన్సిడెంట్స్ మనకు జరుగుతాయి, మనకే జరుగుతాయి. అందులో నెంబర్ 1, ఇద్దరికి ఈక్వల్ వస్తాయి. ఇద్దరికి వార్డు మెంబర్కి కూడా ఇద్దరికి ఈక్వల్ వచ్చినాయి. ఈయనకి ఎన్ని వచ్చినాయి, ఈయనకి అన్ని వచ్చినాయి. మళ్ళా లెక్క పెట్టాం, మళ్ళీ ఈక్వలే వచ్చినాయి. రెండోసారి కూడా లెక్క పెట్టాలి, ఈక్వల్ వచ్చినప్పుడు ఈక్వలే వచ్చినాయి. ఎందుకు లెక్క పెట్టాలంటే for the satisfaction of the candidates, for the satisfaction of candidates మనం మళ్ళీ ఒకసారి బేరీ చేసుకోవాలి, ఈక్వల్ అయినా కాదు. వేసుకున్న తర్వాత ఈ పని కేవలం ఆర్ఓ గారే చేయాలి. ఒక వైట్ పేపర్ తీసుకోవాలి, ఇద్దరు క్యాండిడేట్స్ ఉంటే 10 ఈక్వల్ పార్ట్స్ని చేయాలి. ఆ 10 ఈక్వల్ పార్ట్స్లో ఒక క్యాండిడేట్ పేరు మీద 5 రాయాలి, ఇంకొక క్యాండిడేట్ పేరు మీద 5 రాయాలి. అది ఆర్ఓ గారే యూనిఫామ్గా ఫోల్డ్ చేయాలి. ఈ 5 ఈ 5 అన్నీ ఫోల్డ్ చేసి ఎక్కడ కూడా అనుమానం వచ్చేటట్టు కాకుండా గుర్తుపట్టకుండా చక్కగా ఫోల్డ్ చేసిన తర్వాత కొద్దిగా వాటిని జిగ్జాగ్ చేసి మిక్స్ చేసి ఆ టేబుల్ మీద వేసి ఎవరు తీయాలి? ఆర్ఓ గారే తీయాలి. ఒక్కటి తీయాలి. ఒక్కటి తీసి ఇట్లా తీసి ఇట్లా చూడొద్దు. ఎట్లా చూడాలి? ఇట్లా ఓపెన్ చేసి వాళ్ళకి చూపించాలి. ఆర్ఓ గారు ఫస్ట్ చూడొద్దు, ఎవరు చూడాలి? అది క్యాండిడేట్స్కే చూపించాలి. చిట్టి తీసిన నేను, చిట్టి తీసి ఇప్పినా ఇట్లా చూపించాడు. ఎవరయ్యా గెలిచిన ఆయన ముఖం వెలిగిపోతుంటుంది, ఓడిపోయిన ఆయన ముఖం ఆరిపోతుంది. అప్పుడే తెలుసుకుని అప్పుడు మనం చూసి ఓహో ఫలానా విన్ను అని చెప్పి ఆ చిట్టీలను ప్రిజర్వ్ చేయాలి. ఆ చిట్టీలను కూడా ప్రిజర్వ్ చేసి దాచిపెట్టాలి, ఒక కవర్లో పెట్టి ఆయనకు డిక్లరేషన్ ఆయన రాస్తుంటాడు, సిగ్నేచర్ చేస్తుంటాడు. అది ఒకవేళ సర్పంచ్కి కూడా ఈక్వల్ వస్తే సేమ్ ఇదే ప్రాసెస్. 1 2 ఇద్దరికి సమానం వచ్చినాయి, లేదు ఈసారి ముగ్గురికి వచ్చినాయి. ముగ్గురికి వస్తే ఎన్ని చిట్టీలు రాయాలి? 5 5 5. ఏ పేపర్ ఉండాలి ముగ్గురికి కూడా? సేమ్ వైట్ పేపరే. ఎట్ల సైజులో ఉండాలి ముగ్గురికి కూడా? ఈక్వల్ సైజు ఉండాలి. ఎవరు రాయాలి ముగ్గురు పేర్లు కూడా? ఆర్ఓ గారే రాయాలి. ఎవరు ఫోల్డ్ చేయాలి అన్నీ కూడా? ఆర్ఓ గారే చేయాలి. ఎవరు పిక్ చేయాలి? మా మనవడు వచ్చి పిక్ చేయాలి. ఎవరు పిక్ చేయాలి? ఆర్ఓనే పిక్ చేయాలి. ఎవరికి చూపించాలి? ఫస్ట్ అటువైపు చూపించాలి, తన వైపు చూపించుకోవద్దు. ఈ విధంగా ఈక్వల్ వచ్చినప్పుడు చేయాల్సినటువంటి పని. ఇంకా డీటెయిల్డ్ కౌన్సిలింగ్ అయిపోయింది, ఉప సర్పంచ్ ఎన్నిక అయిపోయింది, ఈక్వల్ ఓట్స్ వచ్చినప్పుడు అయిపోయింది. తర్వాత డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ ఫామ్ 29, ఇది this is the final minutes రాసినాం. ఆ తర్వాత ఈ ఫామ్ అందరికీ అందరి పేరు మీద రాసినాం, అందరికి ఒకటేసారి ఇచ్చేసినాం. అందరు సంతకాలు తీసుకోవాలి మినిట్స్లో. అన్నీ తీసుకోవడానికి అక్కడ గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి సెక్రటరీ గారు ఉంటారు, అక్కడ ఆ ఆఫీసర్లు కూడా ఉంటారు, వాళ్ళు కూడా సహాయం చేస్తారు. ఇదంతా కూడా సాఫీగా ఫ్రీ అండ్ ఫేర్గా కండక్ట్ చేసిన తర్వాత మన పని ముగుస్తుంది. ఇది ఈ ప్రాసెస్. ఇంకేమైనా డౌట్లు ఉంటే ఈ కౌంటింగ్ అయిపోగానే వెంటనే వితిన్ 5 మినిట్స్లో ఆయన ఎమ్మటే రీకౌంటింగ్కు వెంటనే డిక్లేర్ చేసినాక రీకౌంటింగ్కు ఉండదు. ఇక ఏది సిగ్నేచర్ చేసేసి అయిపోయింది, సంతకాలు పెట్టినాక రీకౌంటింగ్ అంటే ఛాన్స్ ఉండదు. వెంటనే రిక్వెస్ట్ చేయాలి. ఆ ప్రిస్క్రైబ్డ్ ఫార్మెట్లో రాసి ఇవ్వాలి. ఉత్తనే రీకౌంటింగ్ అంటే కాదు, దానికి ఒక ప్రిస్క్రైబ్డ్ ఫామ్ ఉంటుంది, దాన్ని నింపి ఇవ్వాలి. ఆ విధంగా.